Preview.
నీట్గా తీసుకో. ఇక్కడ చూడు, ఎప్పుడైనా అట్లా తీసి ఇక్కడ చూడు ఒకసారి.
ఫ్యాన్సీ బ్యానర్ తీసుకో.
పని సార్, స్లో స్లోగా స్లోగా స్లోగా.
Good morning. So ఈరోజు ధర్మవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సత్యసాయి డిస్ట్రిక్ట్లో ఈ హెల్మెట్ అవేర్నెస్ సందర్భంగా ఈరోజు పోలీస్ సిబ్బందులు and district transport officers Karunakar Reddy గారు వాళ్ళ సిబ్బందులతో పాటు, అదేవిధంగా ఎస్డిపిఓ ధర్మవరం అండ్ వాళ్ళ సిబ్బందులతో పాటు ఈరోజు అవేర్నెస్ కార్యక్రమం నిర్మించడం జరిగింది. Dharmavaram two town police station నుంచి స్టార్ట్ చేస్తూ అరౌండ్ దాదాపు ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళి టౌన్ పూర్తిగా తిరిగి Dharmavaram one town police station ముందు ఎండ్ చేయడం జరిగింది.
శ్రీనాథ్,
ఈ హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి చెప్పాలంటే మనము సత్యసాయి డిస్ట్రిక్ట్లో మాత్రం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో five hundred and fifty five accidents జరిగింది. అంటే ఫ్యాటల్, నాన్ ఫ్యాటల్, అంటే చనిపోవడం అండ్ ఇంజురీ కలిపి five hundred and fifty five accidents జరిగింది.
కొంచెం అందరూ కిందికి దించండి, తలకాయ కూడా కనపడలేదు.
దీనిలో one hundred and ninety accidents two wheeler సంబంధించిన యాక్సిడెంట్స్ మాత్రమే జరిగింది.
నువ్వు పైకి పట్టుకో, దించుకుంటాను frame నేను.
ఆ వన్ నైంటీ యాక్సిడెంట్స్లో కూడా వన్ థర్టీ
సార్ కనపడిని
ఇంకా నేను ఆడికి పెట్టాలా?
ఫైవ్ మెంబర్స్ చనిపోయారు. అంటే
నువ్వు చూడు, కిందికి పెడతా.
ఈ పక్క మార్చుకో, ఫేస్ అని కనపడలేదు.
almost thirty three percentage of the death కూడా మన టూ వీలర్స్ వల్లనే
ఇవి ఇట్లా పోతాయి.
ఏందో ఒకటి చెప్తే అర్థం కదా, ముఖమన్నా కనపడాలి కదా.
జరుగుతుంది. ఆ టూ వీలర్ యాక్సిడెంట్స్లో కూడా మ్యాక్సిమం ఎవరు కూడా హెల్మెట్ వేసుకోవట్లేదు.
లోగో ముఖ్యం, ఫేస్ ముఖ్యం కదా.
ఇప్పుడు రీసెంట్గా మన హానరబుల్ డీజీపీ సార్ ఆదేశాల మేరకు, గవర్నమెంట్ ఆదేశాల మేరకు మన హెల్మెట్ అనేది మన కంపల్సరీ చెయ్యాలి. సో ఫస్ట్ ప్రజలకు అందరికీ కూడా కొన్ని అవగాహన కల్పించిన తర్వాత ఎన్ఫోర్స్మెంట్ కూడా మెల్లగా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో పాటు ఈ అవగాహన సదస్సుని అరేంజ్ చేయడం జరిగింది. సో అందరూ కూడా ప్రజలకి ఇంకా దాని ఫైన్ అన్ని గురించి కూడా డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ కూడా మాట్లాడతారు. సో ఇప్పుడు ప్రజలకి సత్యసాయి జిల్లా డిస్ట్రిక్ట్ పోలీస్ తరపు నుంచి, అదేవిధంగా district transport office Sathya Sai district నుంచి కోరికలు ఏంటంటే అందరూ కూడా హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాన్ని కాపాడుకోమని చెప్పేసి మనం విన్నపులు చేస్తున్నాము. ఇంకా అదర్ విషయాలు డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ కూడా షేర్ చేస్తారు.